చంద్రబాబు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే టీడీపీని మళ్లీ గెలిపిస్తాయని పెద్దాపురం అభ్యర్థి Nimmakayala Chinarajappa అన్నారు. జగన్ ఎన్ని కుట్రలు చేసినా టీడీపీ విజయం తథ్యమన్నారు. పెద్దాపురం మండలం సామర్లకోటలో Nimmakayala Chinarajappa ప్రచారం నిర్వహించారు. టీడీపీ ప్రభుత్వంలో పెద్దాపురం ఎంతో అభివృద్ధి చేశామని, మరోసారి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఏపీ అభివృద్ధి చెందాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలన్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలంలో ప్రజల మధ్యకి వెళ్ళి విస్తృత ప్రచారం చేస్తున్నారు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో టీడీపీ అభ్యర్థి Nimmakayala Chinarajappa, అలాగే జనసేన సంబంధించి తుమ్మల బాబు వీరైతే విస్తృత ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం మన వద్ద ఎవరైతే మాజీ హోంమంత్రులు వర్లు Nimmakayala Chinarajappa ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మీరు ప్రజల మధ్యకి వెళ్ళారు, అసలు ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు?
ఈరోజు మరి తెలుగుదేశం అలాగే జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. తుమ్మల బాబు గారు నేను ఇద్దరు ప్రచారం కూడా చేసాం. ప్రచారం చేసినప్పుడు మూడో వార్డు ఎస్సీ వార్డు, ఇది ఎక్కువ ఎస్సీలు ఉన్నారు. వార్డు అంతా కూడా డోర్ టు డోర్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా అనేక సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. డ్రైనేజ్ సమస్య మేజర్ సమస్య. ఆ రోజు ఏదైతే నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు 14, 19 ఏ ఏ రోడ్లు వేసానో అయ్యే రోడ్లోనే తప్పించి ఒక రోడ్డు కూడా వేయలేదు, డ్రైన్ కూడా వేయలేదు. అప్పటి నుంచి 5 సంవత్సరాలు కూడా డ్రైన్ గురించి కొంత ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కూడా మేము అందరూ కూడా హామీలు ఇచ్చాం, లైన్ డ్రైనేజ్ బాగు చేస్తాం, రోడ్లు వేస్తామని చెప్పాం. అలాగే వైర్లు కూడా పైనుంచి వైర్లు కూడా హైటెన్షన్ వైర్లు కూడా వెళ్ళిపోయినాయి. దాని మీద అందరూ కూడా పేదవాళ్ళు దాని మీద డబ్బులు కట్టలేరు, మార్చడానికి కూడా కొంత డబ్బు కట్టవలసి ఉంది. మార్చలేని పరిస్థితుల్లో ఎలా హైటెన్షన్ వెళ్ళిందని చెప్పి అలాగే చాలా ఇల్లు వాళ్ళందరూ కూడా ఇక్కడ మాకు చెప్పడం జరిగింది. దాన్ని కూడా పరిశీలించి మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అనేక సమస్యలు, ముఖ్యంగా రేషన్ కార్డులు లేవని చాలామంది వస్తున్నారు, పెన్షన్ లేవని చాలామంది వస్తున్నారు. ఇవన్నీ కూడా మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్ళి కొత్త రేషన్ కార్డులు కానీ, ఓల్డేజ్ పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వటం. అలాగే ఈ సమస్యలు ఉన్నాయి, ఇవాళ ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పేదవాళ్ళు కూలిపోయిన ఇల్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పేదవాళ్ళు మేము కట్టుకోలేమని పరిస్థితి. దాని మీద ప్రతి ఇంటికి కూడా 2 లక్షలు వీళ్ళ ఇండివిజువల్ ఇంటికి కూడా ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇద్దరు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక మాకు 6 ఫార్ములా ఇచ్చారు. అందులో పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని సూచనలు చేశారు. ఆ సూచనల ప్రకారం పేదలకు ఏ అయితే ఇవ్వాలో అవన్నీ కూడా తప్పకుండా తెచ్చి మేము మళ్ళీ పెద్దాపురంలో జనసేన మేము కలిసి ఆర్గనైజేషన్ అంతా కూడా చేసి ఎక్కడ సమస్యలు ఐడెంటిఫై చేసి సమస్యలన్నీ పరిష్కరిద్దామని చెప్పి తెలియజేస్తాం.
సో ప్రధానంగా చూసుకుంటే ఏవైతే జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో మీరు బలోపేతం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమం అభివృద్ధి చూసి మా కోట్లు వేస్తారు, ఈసారి ఖచ్చితంగా మనం గెలిపిస్తారని చెప్పి మీ ప్రత్యర్థి చెప్తున్నారు. దాన్ని ఏ రకంగా ఢీకొడతారు?
అంటే ఇప్పుడు మేము అందరం పరిస్థితి మేము ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళాం. వాళ్ళు 100కి 85 చేయలేదు.
మరి 80 చేసామని చెప్తున్నారు, 90 చేసామని చెప్తున్నారు. మేము వెళ్తే ఒక బుక్ కూడా వేసాం మేము, ఏ ఏ పథకాలు ఎంత అమలు జరిగింది, 15% ఇచ్చారు, కనవ పర్సెంట్ బటన్ నొక్కానని చెప్పిన బటన్ నొక్కితే ఆ డబ్బులన్నీ జగన్ గారి అకౌంట్కి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఎవరికి పేదోళ్ళకి అందలేదు. పేదల సమస్యలు ఇప్పుడు ప్రతి వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు అనేక సమస్యలు ఈ 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం, మీరు రండి, మీరు వచ్చి మాకు ఇవన్నీ ఉపకారం చేయండి అని చెప్పి పేదవాళ్ళు అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులన్నీ కూడా 10 లక్షల కోట్లు అప్పులు చేశాడు, 2 లక్షల కోట్లు నేను అందరికీ అందించానని చెప్తున్నాడు. 2 లక్షల కోట్లు ఈ పేదలకు అందరూ మయలో ఎవరి అకౌంట్కి వెళ్ళినా తెలియదు. ఇక్కడ మాత్రం ఈ పథకాలు అందలేదు. ఇక్కడ.
ప్రస్తుతం చూసుకున్నట్టయితే మన వద్ద ఎవరైతే జనసేన అభ్యర్థి తుమ్మల బాబు వారు అడుగుతున్నాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకుంటున్నాం ఎవరైతే ఇప్పుడు వైసీపీ అభ్యర్థి దౌలు దొరబాబు, టీడీపీ జనసేన బీజేపీ కూటమి నేపథ్యంలో ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, వారిని ఖచ్చితంగా ప్రజలు నమ్మట్లేదు, వారికి ఓట్లేరని చెప్పి వారు చెప్తున్నారు. దాని రకంగా చూడొచ్చు.
వారు ఇంకా ప్రచారానికి ఇంకా వచ్చినట్టు కనపడట్లేదు. వారు ఏకంగా జీప్ ఎక్కి తిరుగుతున్నారేమో. మేము ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో సామర్లకోట పట్టణంలో ఉన్నటువంటి 3వ వార్డులో అక్కడ ఎక్కువగా ఎస్సీ సోదరులు, వెనకబడిన సోదరులు ఉన్నటువంటి వార్డు అది 3వ వార్డు. ఆ వార్డులో తిరిగినప్పుడు అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి. రాజప్ప గారు చెప్తా ఉన్నారు, నేను పోయిన గడిచిన 5 సంవత్సరాల్లో మా పార్టీ అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ, నేను చేసిన పనులే తప్పించి ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఏం పనులు చేయలేదు అనేటువంటి రాజప్ప గారు పక్క చెప్తున్నట్టు, ఓ పక్కనే అనేక మంది ఈరోజు పెన్షన్స్ రాలేదని అక్కడ అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే 300 రూపాయలు మా భర్త తెచ్చేటప్పుడు మేము మా పిల్ల మొత్తం మా కుటుంబం అంతా సంతోషంగా హాయిగా తిని నిద్రపోయేవాళ్ళం. ఈరోజు 800 రూపాయలు కూలి తెచ్చినప్పటికీ మా ఇంట్లో ఒక రూపాయి ఉండట్లేదని అక్కడ ఆడవాళ్ళు వాపోతూ ఉన్నారు. అది ప్రధాన సమస్య. ఏదంటే ఒక పక్కన రేట్లు నిత్యావసర వస్తువులు పెరిగిపోవటం, ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో తీసుకోవటం మనం చెప్పడం కాదు, ప్రచారానికి వెళ్తే ఈ ప్రభుత్వాన్ని దింపండి, మీరు అర్జెంటుగా మీరు మీ ప్రభుత్వం ఎక్కాలనేటువంటిది ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా పెద్దాపురం నియోజకవర్గంలో ఏదైతే కూటమి ఉందో రాజప్ప గారు గెలుపు సునాయాసంగా గెలుస్తుందనేటువంటి ధీమా మేమైతే వ్యక్తం చేస్తా ఉన్నాం.
సార్ ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఓ పక్క దౌలు దొరబాబు మేము ఇచ్చిన మేనిఫెస్టో ఒకటి ఉంది, అలాగే ఎవరైతే ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో చలమ సునీల్ వారు కూడా వారి మేనిఫెస్టో ఉంది. ఇవన్నీ ధీటుగా సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వారు ఇచ్చిన మేనిఫెస్టో ఉంది. అంటే ఇవన్నీ కలుపుకొని మేము ఖచ్చితంగా గెలుపొందని వారు చెప్తున్నారు. అసలు మీ కూటమి అంటే గెలుపుకి ఏ రకంగా ముందుకు వెళ్ళబోతుంది?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితులు అయితే ప్రజలు లేరు. దానికి ముఖ్యమైన కారణం మరి ఈరోజు బతకడం చాలా కష్టమైపోయినటువంటి పరిస్థితి. మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో మరి 6 పథకాలు పెట్టారు. అందులో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. మరి ఎవరైతే 18 సంవత్సరాలు నిండినటువంటి అమ్మాయిలకి పిల్లలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1500 రూపాయలు నెల నెలా ఇవ్వటం. అలాగే మరీ ముఖ్యంగా వెనకబడిన తరగతులు ఎవరైతే ఉన్నారో 50 సంవత్సరాలకే 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం. అలాగే 60 సంవత్సరాలు దాటినటువంటి అందరికీ కూడా 4000 పెన్షన్. అనేకైనటువంటి మంచి మహిళలకు బస్సు ఫ్రీ, అన్ని రకాల పేద ప్రజల కష్టం, ముఖ్యంగా ప్రజలు ఏం కోరుకుంటూ ఉన్నారు, ఈ పథకాలు ఓకే, మాకు అభివృద్ధి కావాలి, రాజధాని కావాలి, పోలవరం కావాలి, ప్రతిరోజు పని కావాలి, వలసలు పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు, పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీ లీడరు, వీరి యొక్క సారథ్యంలో మరి పైన మోడీ గారు రేపు ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏర్పడిపోతూ ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉంది. మద్దతు అయితే రోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పుష్కలంగా ఉంది కాబట్టి ప్రజలు ఆలోచించేటువంటి ధోరణి పెరిగింది. ఖచ్చితంగా ఆలోచన చేసి రాజప్ప గారి విజయానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అది ఏవైతే ప్రధానంగా చూసుకుంటే 2014 ఎన్నికలు చూసుకున్నాము. అయితే ఓ పక్క సీఎం చంద్రబాబు నాయుడు అప్పుడు నగ్గారు, వారు చేసిన అభివృద్ధి సంక్షేమ ప్రజలు చూశారు. 2019 ఫ్యాన్ గాలి వేసిన ఎవరైతే సీఎం జగన్మోహన్ రెడ్డి వారికి ఓట్లేసాము, వారు చేసిన అభివృద్ధి చూసాము. అయితే వారు చేసిన అభివృద్ధి ఎక్కడా లేదు, శూన్యం అని చెప్పి వచ్చే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ జనసేన బీజేపీ కూటమిల నేపథ్యంలో ప్రజలు ప్రతి ఒక్కరూ మాకు ఓటేసి గెలిపిస్తారు, మమ్మల్ని ముందు తీసుకెళ్తారని చెప్పి ఎవరైతే టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో ఓ పక్క టీడీపీ అభ్యర్థి చినరాజప్ప, అలాగే జనసేన సంబంధించి తుమ్మల బాబు చెప్పే పరిస్థితి ఉన్నది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Peddapuram నియోజకవర్గం నుంచి.